హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ముందు వచ్చేసి నడుము భాగం 12 ఇంచులండి. 12 అంటే ఒక 2 ఇంచులు ఎక్కువ ఇడ్చుకోవాలి, 14 ఇంచులు. జంపు వచ్చేసి 13 ఇంచులండి, 13 ఇంచులు. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు. షోల్డరు అండ్ మెడ రెండు. షోల్డర్ అండి ఇది, ఇది మెడ అండి. సంఖ వచ్చేసి 5 అండి. స్కేల్తో కరెక్ట్గా కొలుచుకోవాలండి. ఇక్కడ వచ్చేసి క్రాస్లు వస్తాయండి, కట్ చేసుకోవాలి ముందుగానే. చూడండి, స్కేల్తో బాగా నీట్గా కట్ పెట్టుకొని కట్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి ఇలా కట్ చేసుకుందాం, మనకి బాగా క్లీన్ నీట్గా వచ్చేస్తుంది. మరి వచ్చేసి సంక గీసుకుందామండి. మెడ వచ్చేసి 3 పెట్టుకుందాం. ఈ ఫ్రాక్ వచ్చేసి ఒక బర్త్డే బేబీకి అండి. నాకే చెప్పారు ఒక ఫ్రాక్ కుట్టియండి అక్క అని, అందుకే కుడుతున్నానండి. అంతా నాదే, నేనే తెచ్చానండి అంతా. ఫ్యాబ్రిక్ అంతా నేనే తెచ్చి కుడుతున్నాను. తనే ఏం చెప్పిందంటే, మీరే తెచ్చి కుట్టండి అక్క, ఎంత అవుతుందో అమౌంట్ చెప్పండి అని చెప్పారండి.
ఈ ఫ్రాక్ కుట్టేటప్పుడు ఇక్కడ క్రాసులు తీసుకోండి బాగా, ఇలాగా చూడండి బాగా ఇలా క్రాసులు తీసుకుంటే ఫ్రాక్ బాగా నీట్గా వస్తుంది. ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనం వచ్చేసి టెస్ట్ పార్ట్ వచ్చేసి 8.5 ఉందండి. 8.5 పెట్టుకుందాము. ఈడ కూడా కొంచెం ఒక ఇంచు తక్కువ నడుము దగ్గర పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కట్ చేయడం అండి. సంఖ కట్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్. ఇది వచ్చేసి సపరేట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మెడ కట్ చేస్తున్నానండి చూడండి. తనకు చిన్న కావాలంటే చిన్న పెడుతున్నాను. వెనక పార్ట్ 4 పెట్టాలండి. ఈ ఫ్రాక్ వచ్చేసి 12 ఏళ్ళ పాపకండి ఈ ఫ్రాకు. ఇలా కట్ చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుందాము. హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇలా మర్చుకోవాలండి. ఇలా మర్చుకొని హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్రాసులు కట్ చేసుకుందాం మనము. 10 పెడుతున్నానండి చూడండి బాగా. 10 పెడుతున్నా హ్యాండ్స్. మరి వచ్చేసి ఇక్కడ వచ్చేసి 8 పెడుతున్నానండి. ఇలా అనేయడమే హ్యాండ్స్ ఇలా తీసుకోవాలండి. మరి వచ్చేసి ఈడ వచ్చేసి 4.5 ఇంచులు పెట్టుకోవాలండి. హ్యాండ్స్ టైట్ కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి హ్యాండ్స్.
హ్యాండ్స్ కూడా అయిపోయినాయండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీకు ఇంకా వీడియోస్ కావాలంటే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఇదో ఫ్రెండ్స్ చూడండి ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువ వేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడితే ఇంకా మళ్ళీ రీప్లై ఇస్తానండి నేను. ఓకేనా అండి? హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ వచ్చి ఇలా కట్ చేయాలండి. ఓకే అండి, మీకు కటింగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కింద టాప్ కిందది వచ్చేసి మరీ చూపిస్తాను ఇంకో వీడియోలో. లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, 4 లేయర్స్ వేసుకోవాలి. చూడండి, ఇదో ఇలా వేసుకోవాలి 4 లేయర్స్. అంబ్రెల్లా కట్ ఇది. ఇదో ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కిందది కట్ చేస్తున్నాను చూడండి. ఇది 12 ఉంది కదా, 22 నడుము ఫ్రెండ్స్, 22 నడుము ఫ్రెండ్స్. మరి వచ్చేసి దీంట్లో సగం చేద్దాము, మరి వచ్చేసి దీంట్లో ఇంకో సగం 6 వస్తుంది ఫ్రెండ్స్. 6 పెట్టాలి, 6 పెట్టాలి. నడుము భాగం ఇది 6 పెట్టాలి. జంపు వచ్చేసి 35, 35 అండి. ఒక ఇంచు 36 ఎక్కువ పెట్టుకోవాలి. 36, ఒక ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇంకా క్రాసులు తీసుకోవాలండి. ఇలా పెట్టాలి. 6. కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది కటింగు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.